Welcome to my channel Shri మాత్రే నమః. ఈరోజు నేను మా మీకు ఒక ప్రత్యేకమైన శివాలయం గురించి తెలియజేయబోతున్నాను. అదే కేసరిగిరి. కేసరిగిరి అంటే కీసరగుట్ట, హైదరాబాద్లో ఉన్న కీసరగుట్ట. తెలంగాణలోని హైదరాబాద్కి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉన్న కీసరగుట్ట. నాటి కేసరిగిరియే నేటి కీసరగుట్ట. కేసరిసుత హనుమాన్ కాశీ నుంచి తెచ్చిన నూటొక్క శివలింగాల్లో ఏ ఒక్కటి శ్రీరామచంద్రునికి ఉపయోగపడలేదని ఆవేదనతో ఆయన వాటిని తన తోకతో విసిరివేయగా అవి ఆ పరిసర ప్రాంతాల్లో పడ్డాయి. ఆంజనేయుని ఆవేదనను చల్లార్చేందుకు శ్రీరామచంద్రుడు, ఓ హనుమ, శాంతించు, ఈ క్షేత్రం ఆచంద్రార్కం నీ పేరు మీద ప్రసిద్ధి చెందుతని ఆశీర్వదించగా, ఆంజనేయుడు తాను తెచ్చిన శివలింగాల్లో ఒక్కదానిని అప్పటికే శ్రీరామచంద్రుడు అక్కడ ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి వారి వామభాగంలో ప్రతిష్ఠిస్తారు. అదే కేసరిగుట్టలో ఉన్న మారుతి కాశీ విశ్వేశ్వరాలయం. కాలక్రమంలో అదే కీసరగుట్టగా పేరొందింది. ఈ క్షేత్రంలో శ్రీరామలింగేశ్వర స్వామి పశ్చిమాభిముఖుడై ఉండడం విశేషం. హైదరాబాద్కు ముప్పై మూడు కిలోమీటర్లలో ఉన్న ఈ దేవాలయం కేసరిగిరి క్షేత్రంగా పిలుస్తారు. చారిత్రకంగా పౌరాణికంగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రంలో శ్రీరామలింగేశ్వర స్వామి భక్తుల కోరికలను తీర్చే ఆశ్రిత వత్సలునిగా, కరుణాసాగరుడుగా పేరు పొందాడు. కీసరగుట్ట క్షేత్రాన్ని క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం ఉత్తరార్ధం నుంచి ఏడవ శతాబ్దం పూర్వార్ధం వరకు ఆంధ్రదేశాన్ని పరిపాలించిన విష్ణుకుండిన రాజవంశ పాలకులకు కీసరగుట్టతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి ఉన్నట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. విష్ణుకుండినులు అనేక ఆలయాలను, గుహాలయాలను నిర్మించారు. వీటిలో నల్గొండ జిల్లా చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయం, తుమ్మలగూడెంలో రామేశ్వర ఆలయం, అమరేశ్వర స్వామి ఆలయం, మల్లికార్జున ఆలయం, మహబూబ్నగర్ జిల్లా షాద్నగర్ సమీపంలో ఉత్తర రాజ రామలింగేశ్వర ఆలయం, కుండూరు రామలింగేశ్వర ఆలయం, గుంటూరు జిల్లా వేల్పూలు రా రామలింగేశ్వర ఆలయం మొదలైనవి ప్రసిద్ధమైనవి. పదిహేడవ శతాబ్దంలో గోల్కొండ కుతుబ్ షాహీ వంశానికి చెందిన అబ్దుల్ హసన్ తానాషా నవాబు వద్ద మంత్రులుగా వ్యవహరిస్తున్నట్టు అప్పుడు అక్కన్న మాదన్నలు కేసరిగిరి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి దీన్ని హరిహర క్షేత్రంగా అభివృద్ధి చేయాలని హిందూ మహమ్మదీయ సంబంధిత సంప్రదాయం ఉట్టిపడేలా ఆలయాన్ని నిర్మించారు. అందులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రం అభివృద్ధికి గొంగులూరి భవానీ శంకర శాస్త్రి మంత్రానుశాసనం చేసి కారకులయ్యారు. ఆలయ ధర్మకర్త టి రామలింగయ్య వారి సోదరుడు దివంగత లక్ష్మయ్య నాలుగు దశాబ్దాల పాటు అక్కడ ప్రధాన అర్చకునిగా వ్యవహరించి ఆలయ అభివృద్ధితో పాటు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఆలయానికి ముందు వామన భాగాన ఉన్న శివలింగాలు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుని ఆజ్ఞపై ఆంజనేయుడు కాశీ నుంచి తెచ్చినవి. అదే సమయంలో సీతామాత పూజించిన మహిషాసురమర్దిని ఆలయం గుహలో ఉంది. రెండు కొండల మధ్యన ఉన్న తెల్ల రథ తెల్ల తామరకొలను, మునుల గుహలు, పాలకుండల వంటి ప్రదేశాలు దర్శనీయాలు. ఈ క్షేత్రంలో పురావస్తు పరిశోధన శాఖ వారు ఏర్పాటు చేసిన ప్రదర్శన కాలంలో విష్ణుకుండినుల కాలం నాటి వస్తువులు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఈ క్షేత్రానికి బస్సు సౌకర్యం ఉంది. శివరాత్రి నాడు కీసరగుట్ట క్షేత్రంలో జరిగే ఉత్సవం ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాలకి తరలి వస్తారు. ఆంధ్రప్రదేశ్లో రామలింగేశ్వర స్వామి వారి ఆలయాలు చాలా ఉన్నప్పటికీ కీసరగుట్టలో ఉన్న ఈ క్షేత్రం చూడదగింది. ఈ క్షేత్రాన్ని ఎవరైనా సరే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని మహాదశ జరుగుతున్న వారు దర్శించినట్లయితే వారికున్న ఆ శని దోషాలు, ఆ శని తాలూకా ఈతిబాతులు అనేవి తొలగి కొంచెం వరకు ప్రశాంతంగా ఉంటారు. కావున ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రాన్ని దర్శిస్తారని కోరుకుంటున్నాను.
ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు, తెలంగాణలోని హైదరాబాద్ని సందర్శించినప్పుడు కంపల్సరిగా ఈ కేసరి గిరి అయిన కీసరగుట్టని దర్శిస్తారని కోరుతూ స్వస్తి శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.